అందరికీ నమస్కారం. తేదీ 30/6/2025 రాత్రి 7 గంటలకి కంచర్ల శ్రీరామ్ కుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు crime number 157/2025 under BX under section 331(4), 305 Bhimavaram 1 town police స్టేషన్లో కేసు నమోదు చేయడం అయింది. పాత సిఆర్పిసి ప్రకారం 457, 380 ఐపీసీ కింద కేసు నమోదు చేయింది. ఈ కేసులో భాగంగా, దర్యాప్తులో భాగంగా ఇన్స్పెక్టర్ గారు నాగరాజు గారు మరియు వాళ్ళ టీం ఎస్పీ కృష్ణాజీ గారికి వచ్చిన సమాచారం మేరకు డిఎస్పీ గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో ఈ ముద్దాయిల్ని, ముగ్గురు ముద్దాయిల్ని అదుపులో చేసుకుని, వారి వద్ద ఉన్న రెండు మోటార్ సైకిళ్ళు మరియు వారి వద్ద ఉన్న మోటార్ సైకిళ్ళు, ఆరు బ్యాటరీలతో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టు మన ఫుడ్ కార్పొరేషన్ గోడౌన్ దగ్గర ఉన్న అండర్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ డౌన్లో అరెస్ట్ చేయడం, రాత్రి 8 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. వారిచ్చిన కన్ఫెషన్ మేరకు, ఒప్పుదల స్టేట్మెంట్ మేరకు భీమవరం 1 town police station, Bhimavaram 2 town police station, కాళ్ళ పోలీస్ స్టేషను, ఉండి పోలీస్ స్టేషను, ఆకివీడు పోలీస్ స్టేషన్ మరియు వీరవాసరం పోలీస్ స్టేషను, పాలకోడూరు పోలీస్ స్టేషన్లో 14 కేసులు నమోదు చేయడం జరిగింది. వారి వద్ద మొత్తం టోటల్గా ఈ 14 కేసులు మొత్తం బ్యాటరీస్ 65 బ్యాటరీస్ టోటల్గా 6 ల్యాక్స్ వర్త్ గలవి రికవర్ చేయడం జరిగింది. ఈ కేసులో ముద్దాయిల పేరు తీగల నరేంద్ర, 22 సంవత్సరాలు. అదేవిధంగా పైల రాకేష్, 19 ఇయర్స్, 19, 19 సంవత్సరాలు. యార్లగడ్డ కోదండు, ఈయనకి 18 ఇయర్స్ ఉంది. ఈ ముద్దాయిల పైన పాత కేసులు ఏమీ నమోదు చేయబడలేదు. ముద్దాయి ముగ్గురు కూడా వ్యసనాలకి బానిసై, అదేవిధంగా జల్సాలకి బానిసై ఈ నేరాలు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ అహ్మద్ ఎస్పీ ఐపీఎస్ వారు ప్రత్యేకంగా ఎస్డిపిఓ జయసూర్య గారికి, నాగరాజు గారికి మరియు ఎస్ఐ కృష్ణాజీ వారి సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తూ వారందరికీ కూడా రివార్డులు ప్రకటించడం జరిగింది. ఓకే, thank you.